నమస్తే, the nine news కి స్వాగతం. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో గల పోలీస్ స్టేషన్ మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో యోగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మున్సిపల్ సిబ్బంది మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
Okay, down, slowly down. అలాగే మళ్ళీ సేమ్ సేమ్ ఆసనం. ఎడమ కాలు ఎడమ చేత్తో పట్టుకోండి. కుడి బొటన కుడి మధ్య వేలుని డౌన్.
పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए. తలపైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి कमर से ऊपर సామాన్య స్థితి में आइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. श्वास छोड़ते हुए हाथों को नीचे लेके आइए और विश्राम कीजिए. और धीरे धीरे श्वास भरते हुए ऊपर आइए. శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితికి రండి. अब यही अभ्यास दूसरे पैर से करेंगे, बाएं पैर से कम करेंगे. ఇప్పుడు ఎడమ కాలు ఎడమ వైపు తిప్పండి. ఈ స్థితిలో కళ్ళు తెరిచే ఉండాలి. ఈ స్థితి में आंखें खुले रहे और इस अवस्था में थोड़ी देर बने रहिए. కొంతసేపు ఈ అవస్థలో ఉండండి. మెల్లగా శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి और हाथों को सामान्य स्थिति में रखिए. भरते हुए सिर के ऊपर उठाइए. శ్వాస తీసుకుంటూ చేతులను తలపైన ఎత్తండి. धीरे धीरे श्वास छोड़ते हुए कमर से आगे झुके. మెల్లగా శ్వాస వదులుతూ నడుము నుంచి ముందుకు వంచండి. दोनों हाथों को पैर के पास रखने का प्रयास. చేతులను కాళ్ళ పక్కన ఉంచండి. घुटने को सीधा रखने का प्रयास. మోకాలు నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి.